మాఘపురాణం అధ్యాయం ఎనిమిది. మాఘపురాణంలోని ఎనిమిదవ అధ్యాయం శక్తిమత్తు గర్వంతో ఉన్న రాజు కార్తవీర్యార్జునుడికి దత్తాత్రేయుడు చేసిన జ్ఞానోదయాన్ని వివరిస్తుంది. వినయం, సహనం, దయల ప్రాముఖ్యతను, ఈ లోకం భ్రమేనని, నిజమైన ఆనందం భగవంతుడిలోనే ఉందని దత్తాత్రేయుడు బోధిస్తాడు. కార్తవీర్యార్జునుడు వాటిని అనుసరించి గొప్ప గురువుగా మారతాడు. ఈ కథ గర్వం మనకు ఎటువంటి మేలు చేయదని, వినయంతో ఇతరుల నుండి నేర్చుకుంటూనే జ్ఞానం ఇతరుల నుండి నేర్చుకుంటేనే జ్ఞానం, ఆనందం లభిస్తాయని చెబుతుంది. మాఘపురాణం ఎనిమిదవ అధ్యాయము. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించారు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేశారు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపంలో జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడను క్షత్రియ వీరుడు మాహిష్మతీయను నగరంను రాజధానిగా చేసుకుని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమంకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకొంటిని, కానీ మాఘమాసం యొక్క మహాత్మ్యమును విని ఉండలేదు. కావున మాఘమాసం యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలం గురించి నాకు వివరించవలసిందిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించెను. భూపాల, భరతఖండంలో ఉన్న పుణ్యనదులకు సమస్తమైన నదులు ప్రపంచం నందు ఎచ్చటా లేవు. ఈ నదుల్లో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటిని పుష్కర ప్రవేశం కలుగుచున్నది. బృహస్పతి ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క రాశి యందు ఉన్నప్పుడు ఆయా నదులకు పుష్కరం ప్రారంభమగును కనుక అటువంటి నదుల యందు స్నానం చేసి దాన ధర్మములు ఆచరించిన ఎడల దాని వలన కలుగు ఫలం వర్ణించుటకు నాకు కూడా సాధ్యం కాదు. అందున మాఘమాసమందు నదిలో స్నానం చేసిన గొప్ప ఫలితం కలుగుటే కాక జన్మరాహిత్యం కూడా కలుగును కనుక ఏ మానవుడైనను మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందు ఉండగా మాఘస్నానం చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహా పాతకములు చేసిన వాడైనను ముక్తి పొందగలడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునికి తెలుపుచూ ఇంకను ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వకాలంన గంగానది తీరపు ఉత్తర భాగమున భాగ్యనగరము అను పట్టణం గలదు. అందు నివసించు జనులు కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరంలో హేమాంబరుడను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు, నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులు ఇద్దరు తండ్రి ఆస్తిని భాగములుగా చేసి పంచుకొనిరి. ఇష్టం వచ్చినట్ల పాడు చేయుచుండిరి. ఇద్దరు చెరొక ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరుచుటచే నోటి వెంట నురగలు గ్రక్కుచు చనిపోయాడు. ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరు చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకొని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవాని నరకంలో పడవేయమన్నాడు.
రెండో వాని స్వర్గమునకు పంపించమన్నాడు. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒక విధంగా ఒకే విధంగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమునకు నాకు స్వర్గమును ఏల ప్రాప్తించును అని అడిగాను. ఆ మాటలకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకుంటకు ప్రతిదినము ఈమెతో సంగమించి గంగానది దాటి అవతల గట్టున నీ మిత్రుని ఇంటికి వెళ్ళి వచ్చుచుండెడు వాడవు. అటులనే మాఘమాసంలో కూడా నదిని దాటుచుండగా కెరటాల జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రుడైనావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతినిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కానీ విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియును కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలో నీరు నీ శరీరం మీద పడింది కనుక నీ పాపం నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యం! గంగాజలం నా మీద పడినంత మాత్రము చే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గమునకు వెళ్ళిపోయెను. మృగశృంగిని కథ. గత అధ్యాయంలో తెలిపిన విధంగా మరణించిన ముగ్గురు కన్యలను తిరిగి బ్రతికించుటకుగాను మృగశృంగుడు యముని కోసం తపస్సు చేసిన విధానం యమలోక విశేషములు మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షం చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొనున్నట్ల లేచి వారు యమలోకం నందు చూసిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్షలను అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేయుదురు, సలసల కాగిన నూనెలో పడవేయుదురు, విషకీటకములున్న నూతిలో త్రోసివేయుదురు, తలక్రిందులుగా వ్రేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు, మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయిరి. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకుడు, ఆ నరక బాధ నుండి బయటపడే ఉపాయం ఒక్కటే ఉన్నది. ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందున ముక్తిని పొందుటకు మాఘమాసం నందు నదీ స్నానం చేయుట, తనకు తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన సన్ అంతకుముందు చేసి ఉన్న పాపములన్నీ పటాపంచలై నశించుటయే కాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కాన మాఘమాస స్నాన ఫలం అంత ప్రసిద్ధమైనది. మాఘమాసమందు నదీ స్నానం ఆచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానం చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగును. మాఘమాసం అంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురు. కావున మీరు భయపడవలసిన పనిలేదు. నరక బాధల నుండి బయట పడుట కంటే సులభ మార్గం మరొకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి.
మాఘ పురాణం ఏడవ అధ్యాయము. ఈ అధ్యాయంలో లోభికి మాఘస్నాన ఫలం ఉందా అని ప్రశ్నిస్తుంది. కథ ఒక ధనవంతుడు ఎప్పుడూ దానం చేయకుండా కేవలం డబ్బు కూడబెట్టే లోభి గురించి చెబుతుంది. మాఘమాస స్నానం పుణ్యమని తెలుసుకున్నా లోభం వల్ల ఎవరికీ దానం చేయకుండానే స్నానం చేస్తాడు. కానీ అతనికి ఎటువంటి పుణ్యం లభించలేదు. చివరికి లోభం వల్లే పుణ్యం పొందలేకపోయాడని గ్రహిస్తాడు. మనం లోభిత మనసుతో చేసే పనులకు ఫలితాలు ఉండవని, దానం సహాయం ద్వారానే పుణ్యం పొందగలమని ఈ కథ బోధిస్తుంది. లోభికి కలిగిన మాఘమాస స్నాన ఫలం. వశిష్ఠ మహర్షి పార్వతీదేవ్ పరమేశ్వరుడు చెప్పిన పిసినారి వృత్తాంతంను దిలీపుడు ఇలా తెలియజేసెను. పార్వతి చాలా కాలం క్రిందట దక్షిణ ప్రాంతం నందు అసంతవాడయను నామం గల పెద్ద నగరముండెను. అందు బంగారు శెట్టి అను వైశ్యుడు ఒకడు ఉండెను. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి పిసినిగొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటముగానున్నది. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకు ఇచ్చి మరింత సంపన్నుడయ్యెను. కాని ఒక్కనాడైనను శ్రీహరిని ధ్యానించుట గాని దాన ధర్మాలు చేయుట గాని ఎరుగడు. అంతేకాకుండా బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణం తీర్చనందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తులన్నీ స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరం వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూచి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామం చేరవలయునన్న ఇంకనూ పది ఆమడల దూరం వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు చీకటి కాబోతున్నది. ఆకాశంలో మేఘాలు ఉరుముతూ ఉన్నాయి. చలిగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద రాత్రి గడువనిమ్ము, నీకైన ఇంతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుడను, సదాచారవర్తుడను, ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోయేదనని బ్రతిమాలను. తాయారమ్మకు జాలి కలిగాను. వెంటనే తన అరుగుమూల శుభ్రం చేసి అందుకు తుంగచాప వేసి కప్పుకొనుటకు వస్త్రం ఇచ్చి పడుకోమని పలికెను. ఆమె దయార్థ హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మణుడు సంతోషించి విశ్రాంతి తీసుకొని చుండగా తాయారమ్మ ఒక ఫలంనిచ్చి దాన్ని భుజించమని చెప్పి, ఆర్య, మాఘస్నానం చేసి వెళ్ళదనని అన్నారు కదా, ఆ మాఘస్నానం ఏమి సెలవీయండి, వినుటకు కుతూహలంగానున్నది అని అడగగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మ, మాఘమాసం గురించి చెప్పుట నాశక్యం కాదు. ఈ మాఘమాసంలో నది ఎందుగాని తటాకమందు గాని లేక నూతి ఎందుగాని సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్లు స్నానం చేసి విష్ణు మందిరంనకు వెళ్ళి తులసీ దళములతోనూ పూలతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించి తర్వాత మాఘపురాణం పఠించవలెను.
ఇలా ప్రతిదినం విడవకుండా నెల రోజులు చేసి ఆఖరున బ్రాహ్మణున సమారాధన దాన ధర్మం చేయవలేను. ఇట్లు చేసిన ఎడల మానవునికి రై రౌరవాది నరక విశేషములలో పడవేయు అశేష మహాపాపం వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనా అనగా ఏకాదశి నాడు కానీ, ద్వాదశి నాడు కానీ, లేక పౌర్ణమి నాడు కానీ పై ప్రకారం చేసినచో సకల పాపములు తొలగి సిరి సంపదలు పుత్ర సంతానం కలుగును. ఇది నా అనుభవంతో తెలియజేయుచున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతోషించి తాను కూడా ప్రాతకాలమున బ్రాహ్మణునితో పాటు నదికి పోయి స్నానం చేయుటకు నిశ్చయించుకొనెను. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికి రాగా ఆమె అతనికి మాఘమాసం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానమునకు పోదునని తెలియజేశాను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టికి కోపం వచ్చి వంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపటా కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకీ సంగతి? మాఘమాసమేమిటి, స్నానమేమిటి, వ్రతము దానంలేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసినచో నోరు నొక్కివేయుదును. డబ్బును సంపాదించుటలో పంచప్రాణములు పోవుచున్నవి. ఎవరికిని ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీలు వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానము చేయుదువా? చలిలో చన్నీళ్లు స్నానం చేసి పూజలు చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకొని భిక్షాందేహి అని అనవలసిందే, జాగ్రత్త, వెళ్ళి పడుకో అని కోపంగా కసిరాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారినా ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేతున్నా అని ఆతృతగా ఉన్నది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న వృద్ధ బ్రాహ్మణుతో కలిసి మగనికి చెప్పకుండా నదికి పోయి స్నానం చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పిసిగ పసిగట్టి ఒక దుడ్డు కర్ర తీసుకొని నదికి పోయి నీళ్ళలో దిగి భార్యను కొట్టబోచుండగా ఆ ఇద్దరు కొంత తడవు నీళ్ళలో పెనుగులాడిరి. అటులా మునుగుట చే ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కింది. మొత్తం మీద బంగారు శెట్టి భార్యను కొట్టి ఇంటికి తీసుకొచ్చాడు. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకనాడు ఇద్దరికీ ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకు ఇద్దరూ చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకొని పోవుటకు యమభటులు వచ్చి కాలపాశం వేసి తీసుకొని పోచుండిరి. తాయారమ్మని తీసుకొని పోవుటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకొని పోచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను: ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠంనకు తీసుకొని పోవుట ఏమిటి? నా భర్తను యమలోకంనకు తీసుకొని పోవుట ఏమిటి? ఇద్దరము సమానమే కదా అని వారిని ఉద్దేశించి అడగగా, ఓ అమ్మా, నీవు మాఘమాసంలో ఒక దినమున నదీ స్నానం చేయగా నీకు ఈ ఫలం దక్కింది. కానీ నీ భర్త అనేకులను హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకం అన్న భయం లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందులకే యమ యమలోకంనకు తీసుకొని పోచున్నామని యమభటులు పలికిరి. ఆమె మరల వారిని ఇట్లు ప్రశ్నించెను: నేను ఒకే దినమున స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచూ నాతో నా భర్త కూడా నీట మునిగినాడు కదా, శిక్షించుటలో ఇంత వ్యత్యాసం కలగను ఏల కలిగెను అని అనగా ఆ యమభటులకు సంశయం కలిగి ఏమీ తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని ఆమె వేసిన ప్రశ్నను తెలియజేసిరి. చిత్రగుప్తుడు వారి పాపపుణ్యములను పట్టిక చూడగా ఇద్దరికీ సమానమైన పుణ్యఫలం రాసిన్నది. జరిగిన పొరపాటుకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠంనకు తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందు వెళ్ళియున్న తాయరమ్మ తన భర్త ఏమయ్యనో అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పక విమానం మీద తెచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిద్దరు మిక్కిలి సంతోషముందిరి. రాజా వింటివా, భార్య వలన భర్తకు కూడా ఎటుల మోక్షం కలిగెనో. భర్త దుర్మార్గుడై పిసినిగొట్టుగా వివరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘమాస స్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగినది. కనుక మాఘస్నానం నెల రోజులు చేసినచో మరింత మోక్షదాయక మగుటలో సందేహం లేదు.